ప్రైజ్ లార్డ్ అందరికీ. మనలో చాలామంది క్రైస్తవులు కనీసం ఈ సంవత్సరంలోనైనా బైబిల్ పూర్తి చేయాలి, ఈ సంవత్సరంలోనైనా బైబిల్ చదవాలి అని చెప్పేసి మొదలు పెడతా ఉంటారు. కానీ ఆదికాండము కొన్ని అధ్యాయాల్లోనే పులిస్టాప్ పెట్టడం జరుగుతూ ఉంటుంది. బైబిల్ చదవాలి అనే ఆలోచన ఉన్నప్పటికీ, బైబిల్ గురించి తెలుసుకోవాలనే ఉత్సాహం ఉన్నప్పటికీ మనము కొన్ని అధ్యాయాలు చదివేసరికి మనకు అంత ఇంట్రెస్టింగ్గా అనిపించదు, చదవాలనే ఆలోచన కూడా ఉండదు, ముఖ్యంగా యవనస్తులకు. మరి ఎందుకు ఇలా అవుతూ ఉంటుంది? చదవాలనే ఆలోచన ఉన్నప్పటికీ, బైబిల్ గురించి తెలుసుకోవాలి అని ఉన్నప్పటికీ కొన్ని అధ్యాయాలు ఆదికాండం దాటి అయితే మనం ఎక్కువనైతే చదవలేము. మరి ఎందుకు మనం బైబిల్ త్వరగా ఫినిష్ చేయాలంటే మరి మనం ఏ విధంగా చదవాలి అనే దాని గురించి మనం ఈరోజు ఈ వీడియో ద్వారా నేర్చుకుందాము. బైబిల్ ఆదికాండం నుండి ప్రకటన దాకా అరవై ఆరు పుస్తకాలు అనేవి ఉంటాయి. ఈ అరవై ఆరు పుస్తకాలను మనము చదవాలి అంటే కొన్ని నెలల్లోనే కూడా ఫినిష్ చేయొచ్చు. కానీ బైబిల్ చదవడము వేరు, దాన్ని అర్థం చేసుకోవడము వేరు. ముఖ్యంగా యవనస్తులు చాలామంది కూడా బైబిల్ ఫినిష్ చేయాలని అనుకుంటారు, కానీ ఆది కాండంలోనే ఆగిపోవడం జరుగుతూ ఉంటుంది. నిజానికి బైబిల్ అనేది ఆది కాండం నుండి ప్రకటన దాకా కంటిన్యూగా చదవాల్సిన అవసరమేం లేదు. బైబిల్ గ్రంథాన్ని రెండు భాగాలుగా విభజించడం జరిగింది. ఒకటి పాత నిబంధన, రెండవది క్రొత్త నిబంధన. పాత నిబంధనలో కనుక మనం చూసుకున్నట్టయితే యెహోవా దేవుడు చేసినటువంటి కార్యములు, అలాగే చరిత్ర అనేది ఎక్కువ ఉంటుంది. మనకి చరిత్ర అనేది అంత ఈజీగా అర్థం కాదు, అలాగే చదివిన వెంటనే కూడా అంత ఈజీగా అది మనకు అర్థం కాదు. కొత్త నిబంధనలో కనుక చూసుకున్నట్టయితే యేసుక్రీస్తు ప్రభువారు పుట్టిన నుండి ఆయన యొక్క రాకడ ఏ విధంగా ఉంటుందనే విషయాలను మనం క్రొత్త నిబంధన ద్వారా నేర్చుకోవచ్చు. కాబట్టి పాత నిబంధనలో ఉన్న చరిత్ర కంటే కొత్త నిబంధనను మనం ఎంతో కొంత అనేది అర్థం చేసుకోవచ్చు. కాబట్టి కొత్త నిబంధన చదవడం అనేది స్టార్ట్ చేసుకుంటే బెస్ట్. లేదు ఇలా కూడా కాదు, ఇంకా ఈజీ మెథడ్ కావాలి అనుకుంటే కనుక వ్యక్తులను గురించి స్టడీ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ ఎలా అంటే బైబిల్ గ్రంథంలో అబ్రహాము గారి గురించి తెలుసుకోవాలి అనుకుంటే కనుక ఆయన గురించి ఆదికాండంలో ఉంటుంది. కాబట్టి అబ్రహాం గురించి స్టడీ చేస్తే ఆదికాండం ఆటోమేటిక్గా ఫినిష్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. లేదు అబ్రహాం గారి గురించి కాదు, మేము పౌలు గారి గురించి తెలుసుకోవాలి అనుకుంటే కనుక పౌలు గారి గురించి మనము అపోస్తుల కార్యంలో చూసుకోవచ్చు. ఒక వ్యక్తి గురించి స్టడీ చేయాలంటే ఆటోమేటిక్గా అంటే కొన్ని అధ్యాయాలు అనేవి మనకు ఫినిష్ అవుతూ ఉంటాయి, లేదంటే ఒక పుస్తకం అనేది కూడా ఫినిష్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. అరవై ఆరు పుస్తకాలలో ఒక్కొక్క వ్యక్తి గురించి ఒక్కొక్క పుస్తకంలో ఉండడం జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా పౌలు గారి గురించి తెలుసుకోవాలి అంటే ఆయన దేవుడు ఏ విధంగా పిలుచుకున్నాడు ఆయనని, పౌలు గారు చేసినటువంటి అద్భుత కార్యములు ఏమిటి, దేవుడు అతన్ని ఏ విధంగా వాడుకున్నాడు అని ఒక పర్సన్ గురించి ఇలా లోతుగా మనము అంటే చూసుకుంటే కనుక ఒక పుస్తకం అనేది ఫినిష్ అవుతూ ఉంటుంది. లేదంటే సోలమోన్ గారి గురించి కానీ, లేదంటే దావీదు గారి గురించి కానీ, ఈ విధంగా చాలామంది వ్యక్తులు అనేది బైబిల్ గ్రంథంలో ఉన్నారు, చాలామంది ప్రవక్తలు కూడా ఉన్నారు. కాబట్టి ఇలా ఆదికాండం నుండి ప్రకటన కాకుండా ఒక్కొక్క వ్యక్తి గురించి స్టడీ చేయండి, ఈజీగా అనేది మీకు అర్థమవుతూ ఉంటుంది. Thank you for watching. God bless you all.